నూతన నటీ నటులతో Tollywood classic careof kancharapalem నటి నిర్మాత అయిన Praveena Paruchuri తొలిసారి డైరెక్ట్ చేసిన చిత్రం KothapalliloOkappudu. Rana Daggubati సమర్పణలో వస్తున్న ఈ చిత్రం రిలీజ్ అయింది, మన ముందుకైతే వచ్చేసింది అనమాట. మరి ఈ సినిమా ప్రేక్షకులను ఎంతవరకు ఆకట్టుకుందో ఈ మూవీ రివ్యూలో చూసేద్దామా? So welcome to shoot and show, నేను మీ Prince Vijay. ఇక కథ విషయానికి వస్తే పంతొమ్మిది వందల తొంభై ఏడు సమయంలో కొత్తపల్లి అనే ఒక మారుమూల కుగ్రామంలో అప్పన్న అంటే రవీంద్ర విజయ్ ఆ ఊరి ప్రజలకి అప్పులిచ్చి వారిని వడ్డీలతో ఏయ్ కట్టండ్రా కొడకలరా అంటూ అట్లా పీడిస్తూ ఉంటాడు. తన దగ్గరే పనిచేసే కుర్రాడు రామకృష్ణ అంటే ఇంకొక యాక్టర్ మనోజ్ చంద్ర, ఆ ఊరి జమీందార్ రెడ్డి అంటే రెడ్డి అంటే బెనర్జీ, సో ఆమె మనవరాలు సావిత్రి మౌనిక. సో ఈ మౌనికాని చిన్నతనంలోనే మన హీరో ప్రేమిస్తాడు. సో అయితే తన ప్రేమకి ఆమెకి చెప్పే క్రమంలో మరో అమ్మాయితో అయితే బలవంతంగా ఫిక్స్ అవుతుంది. పక్క అప్పన్న ఆకస్మిక మరణం తర్వాత ఆ ఊర్లో చోటు చేసుకున్న మార్పులేంటి, రామకృష్ణ సావిత్రిని పెళ్లి చేసుకోవడానికి ఎదుర్కొన్న సవాళ్ళేంటి, అప్పన్న అంటే ఆ ఊరి జనానికి భయం కాస్త అపారమైన భక్తిగా ఎలా మారింది, అప్పన్నకి రెడ్డి ఉన్న వైరం ఏంటి, అసలు చివరికి రామకృష్ణ ఎవరిని పెళ్లి చేసుకుంటాడు అనేది తెలియాలంటే మీరు సినిమాకి వెళ్ళి చూస్తే కదబ్బా తెలిసేది. నేనైతే చూసిన, సో మీరు చూడాలని చెప్పేసి నేను ఈ రివ్యూ చెప్తున్నా. మొత్తానికి careofkancharapalem మేకర్స్ నుంచి వస్తున్న సినిమా కాబట్టి ఆడియన్స్ లో మినిమం అంచనాలు అయితే గట్టిగానే ఉంటాయి. సో అయితే వాటిని కొంతమేరకైతే ఈ సినిమా అందుకుందని నేనైతే ప్రత్యక్షంగా ఆ సినిమా చూసి చెప్తున్నా. సో సో మొత్తానికి ఫస్ట్ హాఫ్ లో ఆరంభం కొంచెం సోసోగానే మొదలైన తర్వాత మాత్రం సినిమా పికప్ అయ్యి డీసెంట్ గా మంచి కామెడీ సీన్స్ తో వెళ్తుంది. అక్కడక్కడ కొన్ని సీన్స్ అయితే మంచి హిలేరియస్ గా కూడా వర్కౌట్ అవుతాయి. సో అలాగే దర్శకురాలు ఎంచుకున్న పాయింట్ కూడా బాగుంది. దానికి అనుగుణంగా తెరకెక్కించిన కొన్ని సన్నివేశాలు, ముఖ్యంగా సెకండ్ హాఫ్ లో ఎమోషన్ సీన్స్ సహా మెయింటైన్ చేసే థ్రిల్ మూమెంట్స్ కూడా బాగున్నాయి నాకైతే. నటి నటనలో డెబ్యూ నటనలు బాగా అయితే చేశారు. హీరో మనోజ్ చంద్ర ఉత్తరాంధ్ర స్లాంగ్ అయితే మంచి బాడీ లాంగ్వేజ్ లుక్స్ తో అయితే బాగానే ఆకట్టుకున్నారు. తన కామెడీ టైమింగ్ కూడా చాలా బాగుంది. అలాగే హీరోయిన్ మౌనిక తన పాత్రకి సరిగ్గా ఫిట్ అయిందని చెప్పుకోవచ్చు. న్యాచురల్ లుక్స్ తో మంచి నటన కనబరిచిందని ఈ సినిమా చూసిన తర్వాత నాకైతే తెలిసింది. ఇక వీరితో పాటుగా ఉషా బొనేలా ఎంటర్టైన్ అని చెప్పుకోవచ్చు. ఆమెపై కామెడీ సీన్స్, ముఖ్యంగా హీరోయిన్ తో సీన్స్ ఫన్ బాగా ఇందులో ఉన్నాయి. ఇక వీరితో పాటుగా మరో సాలిడ్ పర్ఫార్మెన్స్ రవీంద్ర విజయ్ తన మార్క్ అయితే సహజ నటనతో ఆ మాడ్యులేషన్ తో అయితే సాలిడ్ పర్ఫార్మెన్స్ ని అప్పన్నగా అయితే చూపించాడు. తనతో పాటుగా బెనర్జీ, బాబు మోహన్ లాంటి వారు తన సినీ ఆర్జీ అయితే చూపించారని చెప్పుకోవచ్చు. ఇక ఈ సినిమాలో కొన్ని మైనస్ పాయింట్లు చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ సినిమాలో ఎంచుకున్న లైన్ బాగానే ఉంది, కానీ ఇది సాదా సీదాగా థియేటర్కి వచ్చి చూసే జనానికైతే కొంచెం అర్థం కాకపోవచ్చు. సినిమా మొదలైనప్పుడే ఒక లైన్ ఉంటుందన్నమాట, మనం వస్తువులను ఉన్నట్టుగా చూడము, మనం ఎలా అనుకుంటామో అలా చూస్తాము అన్నట్టుగా ఇంగ్లీష్లో ఒక కొటేషన్ ఉంటుంది. అయితే ఇది చూసి చదివే వారికి అంటే ఓకే, కానీ దీనికోసం తెలియకుండా సినిమాలో జరిగే డ్రామా అంతా చూస్తే మాత్రం ఆడియన్స్కి ఒకంత సిల్లీ ఫీలింగ్ అయితే కలుగుతుంది. అలాగే అప్పన్న బండిపై చూపించే కొన్ని సన్నివేశాలు, ఆ ఊరి జనం ఆకస్మిక మార్పు అంటే అనుకోకుండా మార్పు చెందడం, మూఢనమ్మకాలు లాంటివి ఒకంత ఓవర్ యాక్షన్గా అనిపిస్తాయి నాకైతే. అలాగే నటుడు రవీంద్ర విజయ్ పాత్ర ఇంకొంచెం ఎక్కువగా ఉంచితే బాగుండైతే కొంచెం బెటర్ అంతే. అలాగే తన రోల్ని కూడా అర్ధాంతంగా ఆపేస్తారు, ఇంకొంచెం ప్రభావితంగా ప్లాన్ చేసుకొని ఉంటే బాగుండేదని నాకైతే అనిపించింది. ఇంకా టెక్నికల్ పరంగా చూసుకున్నట్టయితే ఈ చిత్రంలో నిర్మాణ విలువలు ఒక రేంజ్ లో అయితే ఉన్నాయి. కొన్ని సన్నివేశాల్లో విజువల్ ఎఫెక్ట్స్ అయితే అంత బాగాలేదు, కాకపోతే మణిశర్మ ఇచ్చిన పాటలు అయితే బాగానే ఉన్నాయి. సో వరుణ్ ఇచ్చిన స్కోర్ కూడా బాగుంది. పెట్రోస్ ఇచ్చిన కెమెరా వర్క్ అయితే బాగుంది బా, ఎందుకంటే న్యాచురల్గా ఉంటుంది. సో మంచి సన్నివేశాలు కూడా చూపించడం చెప్పుకోవచ్చు. అలాగే ఎడిటింగ్ కూడా ఓకే, కానీ కొన్ని సీన్స్ని కటక్ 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 కొంచెం కత్తిరించింటే బాగుండు. సో ఈ సినిమాకి నటిగానే కాకుండా దర్శకత్వ బాధ్యతలు తీసుకున్న Praveena Paruchuri విషయానికి వస్తే ఆమె ఒక బ్యూటిఫుల్ లైన్ ని ఎంచుకున్నారు. తాను అనుకున్న పాయింట్ ని దాదాపు మంచి ఎమోషనల్ గా అనుకున్న ఫన్ తో కూడా చెప్పే ప్రయత్నం అయితే చేశాడు. అయితే ఇందులో కొన్ని చోట్ల మాత్రం ఆ సహజత్వం లోపించిందని నేను చెప్పుకొస్తున్నా. అనుకున్న పాయింట్ ని చెప్పే ప్రయత్నంలో కథనాన్ని ఇంకొంచెం బెటర్ సీన్స్ తో డిజైన్ చేసుకుని ఉంటే KothapalliloOkappudu మరి కాస్త ఫీల్ గుడ్ గా అనిపించేది అని నాకు అనిపించింది. ఓవరాల్ గా తన వర్క్ కి ఓకే అని చెప్పుకోవచ్చు. సో ఇక మొత్తానికి చూసుకున్నట్లయితే ఈ KothapalliloOkappudu కొన్ని చోట్ల ముప్పించే విలేజ్ కామెడీ, థ్రిల్లర్ డ్రామా అని చెప్పొచ్చు. లీడ్ నటులు బాగా చేసి మెప్పించారు. సో సినిమాలో లైన్ బాగానే ఉంది, అందుకు అనుగుణంగా అల్లుకున్న కథనం, కొన్ని ఎమోషనల్ మూమెంట్స్ బాగానే ఉన్నాయి. కాకపోతే కొన్ని సన్నివేశాల్లో మాత్రం సిల్లీగా అనిపిస్తుంది. అలాగే సహజత్వాలు కొన్ని లోపిస్తాయి. అవన్నీ పక్కన పెడితే తక్కువ అంచనాలు పెట్టుకొని వీకెండ్కి అయితే మీరు ఖచ్చితంగా ఈ సినిమా ట్రై చేయొచ్చు. కొంచెం ఫన్ జనరేట్ చేస్తుంది, న్యాచురల్గా ఉంటుంది. సో ఈ మూవీ మీకు నచ్చినట్లయితే, అలాగే ఈ మూవీ మీరు థియేటర్కి వెళ్ళి చూసినట్లయితే కింద కామెంట్లో ఎలా ఉందని తెలపండి అయ్యా స్వామి. సో నెక్స్ట్ మూవీ రివ్యూలో మళ్ళీ కలుద్దాం. This is friends for Jai. Bye bye.